హాయ్ అండి, బాగున్నారా? ఎలా ఉన్నారు? Prasuna Gattoju Kitchen స్వాగతం అండి. ఈరోజు నేను దహివడ చేస్తున్నాను. దానికోసం నేను ఒక గంట సేపు మినపప్పు నానబెట్టుకున్నానండి. మీకు ఎంత కావాలంటే అంత నానబెట్టుకోండి. వన్ అవర్ కంటే ఎక్కువ అవసరం ఏం లేదండి. వన్ అవర్లో మంచిగా నానిపోతుంది, బాగా వస్తుంది అనమాట. ఎక్కువ ఆయిల్ కూడా పీల్చదు మనకి. నేను వన్ అవర్ నానబెట్టి రుబ్బుకున్నాను. రుబ్బుకుంటప్పుడే ఉప్పు వేసుకున్నాను ఇందులో, అంతే అండి. దీన్ని బాగా ఇలా గిలక్కొట్టండి. చాలా సేపు గిలక్కొడితే ఇందులో ఎయిర్ ఫామ్ అయిపోయి మనకి వడలు చాలా బాగా వస్తాయి అన్నమాట, గుల్లగుల్ల వస్తాయి. ఇలా చేసి నేను పెట్టుకున్నాను. ఇప్పుడు నూనె వేడి చేస్తున్నానండి మనం వడలు వేసుకోవడానికి. తర్వాత వడలు వేద్దాము. నూనె వేడెక్కిందండి. ముందు చెయ్యిని నీళ్ళలో తడుపుకోండి. తడుపుకున్నాక ఇలా ఒక చిన్న, మీకు ఎంత సైజు వేసుకుంటారో అంత సైజు పిండిని తీసుకొని ఇలా అనుకొని కొంచెం ఇలానే చేతి మీదనే చెయ్యొచ్చండి ఈజీగా. చూడండి, అలా చేసుకోవాలి. మళ్ళీ చేయి తడుపుకోండి. తడుపుకొని ఇలా చేసుకోండి, ఈజీగా అయిపోతుందండి. మీకు అంత భయం అనిపిస్తే మన టీ ఫిల్టర్ ఉంటుంది కదా, టీ ఫిల్టర్ని తడిపేసుకొని కూడా దాని మీద కూడా చేయొచ్చు. ఆల్రెడీ నేను ఒకసారి వీడియోలో చూపించాను, వడలు చేసే వీడియోలో చూపించానండి. ఇదిగో ఇలా వేసుకోవాలి. చెయ్యి తడిగా ఉంటే మనకి పిండి తొందరగా జారిపోతుంది కిందికి. దీనిలో నూనెలో పట్టినన్ని మనం వేసుకుందాము. మంట మీడియంగా పెట్టుకోండి. మనం కొన్ని చేస్తున్నాం కాబట్టి మీడియంగా ఉండాలి, లేకపోతే పెద్ద మంట పెట్టుకుంటే పైన నల్లగా అయిపోతాయి, లోపల కాలవు. ముందు నూనె వేడెక్కిన తర్వాత దాన్ని సిమ్ మీడియంగా పెట్టుకోండి, తర్వాత వడలు వేసుకోండి, అంతే అండి. ఇప్పుడు దీన్ని మనం మంచి కలర్ వచ్చే వరకు వేయించుకుందాము. వడలు కింద కొంచెం కాల్తే అండి మనకి ఊడొస్తాయి, లేకపోతే కొంచెం స్టీల్ది కదా, స్టీల్ కడాయి కాబట్టి కొంచెం కింద అంటుకుంటది, కంపల్సరీగా అంటుకుంటది. వడ కొంచెం కాలిన తర్వాత ఇలా తిప్పుకుంటే సరిపోతుందండి, చితకదనమాట. కొంచెం కాలాలి, లేకపోతే వడంతా ఇచ్చుకుపోయినట్టు అవుతుంది. కొద్దిసేపు కాలిన తర్వాత తిరిగేసుకుంటే బాగా వస్తాయి. రెండు పక్కల గోల్డెన్ ఎల్లో వచ్చే వరకు మంచిగా వేయించుకోవాలి. చూడండి, వడలు మంచిగా గోల్డెన్ ఎల్లో అయినాయి, రెండు పక్కల మంచి కాలినాయండి, నూనెలు బాగా వేగినాయి. ఇప్పుడు నేను వీటిని తీసేసుకుంటాను, ప్లేట్లో తీసుకొని మిగతాయి కూడా అన్ని వడలన్నీ చేసి పెడతానండి.
చూడండి, ఇప్పుడు మనం వడలు చేసుకున్నాం కదా, ఇవన్నీ అయిపోయిన తర్వాత ఒక గిన్నెలో నీళ్ళు తీసుకోండి. తీసుకొని దాంట్లో ఈ వడలు వేసేయండి. ఒక రెండు సెకండ్లు అట్లా వేసి కొంచెం నానతాయి ఇవి. తర్వాత రెండు సెకండ్ల తర్వాత ఇవి తీసి ఇలా పిండుకోండి. పిండుకుంటే ఇందులో వాటర్ కూడా వెళ్ళిపోతుంది. దీంట్లో ఏమన్నా ఎక్స్ట్రా మనకి ఆయిల్ ఉంటే కూడా పోతుందండి. అసలు ఆయిల్ ఏమాత్రం లేదు. చూడండి, ఇలా కొంచెం పిండుకోవాలి, బాగా మెత్తగా చేసుకోవద్దు. పై పైన ఇలా పిండేసుకుంటే రెండు చేతుల మధ్యన ఇలా అదిమితే కొంచెం ఇది అవుతుంది. అది ఇలా అన్నీ చేసుకోవాలండి. ఇవన్నీ చేసుకొని ఒక గిన్నెలో పెట్టుకోండి. ఇలా చూసారా, ఇలా పెడుతున్నాను అన్నీ. ఇప్పుడు ఒక గిన్నెలో పెరుగు తీసుకోండి, దాన్ని బాగా చిలక్కొట్టండి. కొన్ని వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకున్నాక దాంట్లోకి కొంచెం మనం ఇప్పుడు ఇది నానబెట్టుకోవాలి కదా వడలు, దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. మనము వడలు కొంచెం వేసినాం సాల్ట్, తర్వాత కూడా మనం పిండేసాం కదా వాటర్లో, అది కొంచెం పోతుంది. ఈ వడలకి సరిపోను మనము ఈ చూసుకోండి ముందు ఈ పెరుగు మనం టేస్ట్ చూసుకోవాలి. నేను సాల్ట్ వేసినాను. తర్వాత కొంచెము వేయించిన జీలకర్ర పొడి అండి, ఇది కూడా కలిపేసుకోండి. ఇది కలుపుకున్నాక ఇప్పుడు ఒకసారి టేస్ట్ చూసుకోండి. సాల్ట్ పడుతుందండి, ఇంకా కొంచెం వేస్తున్నాను. మనం నల్లుప్పు కూడా వేసుకోవాలి. నల్లుప్పు అందరికీ ఇష్టం ఉండదు, ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోండి, లేకపోతే మనం రోజు వాడుకునే సాల్టే వేసుకోండి. ఇప్పుడు పెరుగు కలిపాం కదా, ఇప్పుడు వడలన్నీ నానబెట్టేసుకొని పిండేసుకున్నాను కదా, ఇవి ఒక గిన్నెలు వేసుకున్నాక దీని మీద అంతా పోసేయండి. ఇలా ఇలా పోసుకోవాలండి. పోసుకున్నాక ఇందులో మునుగుతాయి కదా, ఒక హాఫ్ అన్ అవర్ వీటిని ఇలా వదిలేయాలండి. అప్పుడు ఈ పెరుగంతా ఇది పీల్ చేసుకుంటుంది. పీల్ చేసుకొని భలే టేస్ట్గా ఉంటుందండి. ఇప్పుడు పైనుంచి మనం కొంచెం అంతా జీలకర్ర వేసుకుందాము. జీలకర్ర పొడి జీలకర్ర పొడి వేయించిన జీలకర్ర పొడి వేసుకోవాలి. ఇది నల్లుప్పు అండి, చాలా బాగుంటుంది. ఫ్లేవర్ కూడా పానీపూరిలో వేస్తారు, అలాంటి ఫ్లేవర్ ఉంటుంది అదే అనమాట. దీన్ని కూడా మనం కొంచెం లైట్గా ఇందులో కలిపేసుకోండి.
చాలా మంచి ఫ్లేవరు. ఇది మంచిగా అరుగుతుందండి, మనకు అరుగుదల శక్తిని పెంచుద్ది. ఇది నల్లుప్పు కొంచెం ఇలా అనుకోండి, అనుకుంటే మనకి మొత్తం కలిసిపోయి బాగుంటుంది. దీనిపైన మీరు కొత్తిమీర అయినా చల్లుకోవచ్చు, లేకపోతే ఇంకా పచ్చిమిరపకాయలు కానీ ఉల్లిపాయలు కూడా వేసుకోవచ్చు. కానీ మేము ఏమి వెయ్యము, ఇలానే తింటాము. ఇలా తింటే చాలా బాగుంటుందండి. దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ మనము నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్నాక అప్పుడు చూద్దామండి. చూడండి, ఫైనల్గా మనది దహివడ రెడీ అయింది. చూడండి, ఫైనల్గా మన దహివడ రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీ టేస్టీ అయినది, ఎంతో ఈజీగా సమ్మర్లో చాలా మంచిదండి తింటే. ఒక్కసారి ఇలా చేసుకొని చూడండి, మీకు చాలా బాగా నచ్చుద్ది. ఆయిల్ అస్సలు లేదండి. వన్ అవరే మీరు పప్పు నానబెట్టండి, తర్వాత రుబ్బేసుకోండి. తర్వాత అస్సలు మీకు ఆయిల్ అనేది పట్టది, బాగా గుల్ల గుల్ల వస్తాయి. దహివడ అయితే చాలా సాఫ్ట్గా చూడండి ఎలా వస్తున్నాయో. బాగా పెరుగులో నానింది కదా, ఇలా ఉంటుంది. చూడండి ఎంత సూపర్గా ఉందో. చూసారు కదా, ఈ రెసిపీ నచ్చిందా? నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, మరి ఇంకో వంటలో కలిసేంత వరకు బాయ్.